ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. దేవుడు ఈ రోజున మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 99వ కీర్తన 6వ వచనమును మనము చదువుకుందాం. ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికుత్తరమిచ్చెను. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి ఈ వచన భాగమును మనము గమనించినప్పుడు పాత నిబంధన కాలంలో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను దేవుని వైపు త్రిప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ముగ్గురు లీడర్స్ని, ముగ్గురు నాయకులను మనము చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలు ఐగుప్తు అనేటువంటి దేశంలో 430 సంవత్సరములు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారి మూల్గులను విని వారి కష్టములను ప్రభువారు చూసి ఆ ఐగుప్తు చెరలో నుండి ప్రభువారు విడిపించి పాలుతేనెలు ప్రవహించేటువంటి దేశానికి వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు వారికి నాయకునిగా దేవుడు మోషేను ఉంచారు. మోషే సీనాయి పర్వతం మీదకి ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ తన ప్రజలు తన దగ్గర ఎలా ఉండాలో, తన ప్రజలు ఎలాగున తనకు అనుకూలముగా నడుచుకోవాలో దేవుడు ధర్మశాస్త్రమును మోషేకు ఇచ్చి ఈ మాటలో ఇశ్రాయేలులకు తెలియజేయమని చెప్పారు. ఆ తర్వాత అహరోను దేవుని ప్రత్యక్షపు గుడారములో దేవుని యొద్ద సేవ చేయటానికి, దేవుని యొక్క పరిచర్య జరిగించటానికి అహరోనును దేవుడు ఇశ్రాయేలీలకు మొట్టమొదటి యాజకునిగా ప్రభువారు ఉంచారు. ఇప్పుడు మోషే అహరోనులు ఇద్దరూ కూడా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను దేవుని దగ్గరకు నడిపిస్తూ, దేవుని మాటలను హెచ్చరికగా వారికి తెలియచేస్తూ, పాలుతేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి వారు నడిపిస్తూ ఉన్నప్పుడు వారిద్దరూ కూడా నాయకులుగా ఉండి దేవుని యొక్క మార్గములో వారందరిని కూడా నడిపించారు. ఆ తర్వాత సమూయేలును గురించి కూడా మనం చదువుకున్నాం కదా. సమూయేలు ఇశ్రాయేలీలకు ఒక యాజకునిగా ఉన్నాడు, ఆ తర్వాత ప్రవక్తగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఇశ్రాయేలీలకు ఒక న్యాయాధిపతిగా సమూయేలు ఉన్న దేవుడు సమూయేలుని మరొక ప్రత్యేకమైనటువంటి విధానంలో వాడుకున్నాడు. అదేంటంటే ఇశ్రాయేలీలకు మొట్టమొదటి ఇద్దరు రాజులు ఎవరైతే ఉన్నారో సౌలును దావీదును ఇశ్రాయేలు ప్రజల మీద పరిపాలన చేయటానికి వారిని రాజులుగా ప్రభువు ఎన్నుకున్నప్పుడు వారి తల మీద నూనె పోసి అభిషేకించి రాజుగా ఆ సమూయేలు వారిని అభిషేకించారు. ఇప్పుడు దేవుని లేఖనంలో మనం చదువుకున్నాం కదా, ఈ మోషే, అహరోను, సమూయేలు అనేటువంటి వారు ప్రార్థన చేసేటువంటి వారిలో ఉన్నారు అని వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి ఉత్తరమును ఇచ్చారు. మోషే, అహరోనులు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారో దేవుడు వారి ప్రార్థనలకు సమాధానమునిచ్చాడో. సమూయేలు ప్రార్థన చేసినప్పుడు సమూయేలు ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరమును అనుగ్రహించాడు. అందుకే ఈ ముగ్గురు నాయకులు ఇశ్రాయేలు చరిత్రలో ఒక తిరుగులేనటువంటి నాయకులుగా నిలబడిపోయారు. ఈ ఉదయకాల సమయంలో వీరి ముగ్గురిని గురించి మనం ఎందుకు ధ్యానం చేస్తూ ఉన్నాము అనంటే, వారి ప్రార్థనలు విని వారికి సమాధానమును అనుగ్రహించినటువంటి దేవుడు మన ప్రార్థనలు కూడా ఆయన వింటూ ఉన్నాం. మనము ఆరాధించేటువంటి దేవుడు, మనము పూజించేటువంటి మన ప్రభువు మన ప్రార్థనలు ఆలకించటం మాత్రమే కాదు, కానీ మన ప్రార్థనలకు ఆయన ఉత్తరమును ఇచ్చేటువంటి దేవుడు. కనుక ఆనాడు ఆ భక్తులు చేసిన ప్రార్థనను దేవుడు విన్నాడు, వారి ప్రార్థనను అంగీకరించాడు, వారి ప్రార్థనకు ఉత్తరమునిచ్చాడు. ఈ రోజున నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు, నీ ప్రార్థనలకు ప్రభువారు చెవియొగ్గుతూ ఉన్నాడు. వారి ప్రార్థనలకు సమాధానం అనుగ్రహించిన దేవుడు నీ ప్రార్థనలకు కూడా సమాధానమును అనుగ్రహిస్తాడు. కనుక అధైర్యపడుకో, కలవరపడుకో, తప్పనిసరిగా ప్రభువారు నీ ప్రార్థనలకు సమాధానమును అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున నీ ప్రార్థనలో నీ ధూపములన్నీ కూడా దేవుని దగ్గరకు నైవేద్యము వలె చేరుతూ ఉన్నాయి. నీ ప్రార్థనలను ప్రభువారు ఆలకించి తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో నిన్ను నింపి తన కృపచేత నిన్ను బలపరిచి నీ ప్రార్థనలకు ప్రభువారు సమాధానమును అనుగ్రహించునుగాక.